హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇప్పుడే లేచాము, బ్రష్లు చేసి స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి వెంటనే దర్గా దగ్గరికి అయితే వెళ్ళాలి. అను అయితే బ్రష్ చేస్తుంది, లక్కీ గారు ఫోన్ చూస్తున్నాడు. ప్రిన్స్ అమ్మ ఇంకా లగవలేదు మా, రే పొట్టుడా ప్రిన్స్ అమ్మ ఇప్పుడే లెగుస్తుంది. లక్కీ లే, రెడీ అవుదు. సో అది బ్రష్లు అవి చేసి స్నానాలు అవి చేసి దర్గా దగ్గరికి అయితే వెళ్దాము.
వదిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నానండి బ్రష్ చేసుకొని. అంటే ఒక నాలుగు రూమ్లు మధ్యలో గ్యాప్ అనమాట వదిన వాళ్ళ దానికి మా దానికి. సో ఇంక ఇక్కడ ఈ రూమ్లో బ్రష్ చేసుకొని అక్కడికైతే వెళ్తున్నాము. టిఫిన్లు అవి అయ్యాయో లేదో అన్నీ చూసుకొని చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నువ్వు ఒక వీడియో తీసావా?
లేదు.
లేచామండి. లెగవగానే నేను ఇద్దరు పిల్లలకి స్నానం చేయించేసా. అను అయితే మా చుట్టాలు ఉన్నారు కదా, సో వాళ్ళతో పాటు కొద్దిగా దర్గాకి వెళ్ళే పని అయ్యి ఉంటే అవన్నీ చూసుకొని వచ్చింది. ఆ వచ్చేలోపు ఖాళీగా ఉంటుంది అని చెప్పేసి అయితే పిల్లల్ని రెడీ చేసాం. ఏం కూడా బ్రష్ చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి టిఫిన్ అయితే తీసుకొచ్చేసాను. ఇక టిఫిన్ చేసిన తర్వాత అను కూడా రెడీ అయిపోద్ది. ఇక సో ఇక మనకి రూమ్తో ఇంకేం పని లేదనమాట. ఇంకా ప్రశాంతంగా వెళ్ళి దర్గాలోనే ఉండొచ్చు ఎంతసేపు అయినా సరే ఇంక మనం. సో అది బావా చట్నీ కూర ఉన్నది ఇంకా అంతే. 2 ప్లేట్ పూరి తీసుకొచ్చా, ప్లేట్ గారి, ప్లేట్ బోండా. కూర ఉన్న పూరి నీదే బావా. ఇంకా నువ్వు బోండా తింటావా గారి తింటావా అన్నది నువ్వు తిను. నీకు పూరియే కావాలా? సరిపోయారు సాంబార్. సరే లక్కీ నువ్వు బోండా తింటావమ్మా? సరే తిను. సరే సరే, షాప్ మీద పడినా మాకండి. సరే ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్లు అయితే స్టార్ట్ చేస్తాం.
ఆ రూమ్కి వెళ్ళగానే
మన సబ్స్క్రైబర్స్ అనుకుంటా, వాళ్ళు చూసి వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి వాళ్ళు చూపిస్తున్నారు.
తొంగి తొంగి చూస్తున్నారు.
ఈలోపు నేను చూసి చిన్న స్మైల్ ఇచ్చాను, అప్పుడు వాళ్ళు నవ్వారనమాట. సో అది ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారేమో. బాగానే ఉంది టిఫిన్, ఇక్కడ బోండా బాగుంటుందంట. సరే మరి ఇంకా నేను మా ఆవిడ రెడీ అవడానికి పెద్ద టైం పట్టలేదు, కానీ ఈయన్ని ఏమని రెడీ చేయడానికి వామ్మో పీక్కు తింటున్నారు. ప్రిన్స్ అమ్మ ఊరు వెళ్ళి వచ్చింది కదండి, మొత్తం కలర్ తగ్గిపోయిందండి, అసలు కలరే లేదు. ఆ ఎండకి వచ్చింది ఇంకొక వారం 10 రోజులన్నా.
ఎవరమ్మా?
మా అన్నయ్య.
ఇదిగో వీడు కూడా మొన్న బందర్ బీచ్కి వెళ్ళి వచ్చాడు. వీడు కూడా ఫుల్ కలర్ తగ్గి, సిగ్గుపడకలేదు తీరా ఒకసారి. వీడు కూడా కలర్ తగ్గాడండి, ఓ 30% తగ్గాడు బావా.
మళ్ళీ ఎప్పుడు వస్తా అంటావు?
మళ్ళీ ఇంక రాదు దేవుడా, ఈ కలర్ ఇలాగే ఉంటుంది దేవుడా వీడికి.
You jealous రే, you jealous.
వద్దురా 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 అంటే వెళ్ళాడండి అది. సో ఇదిగోండి రెడీ అయితే అయ్యాము ఆల్మోస్ట్.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. పిల్లలు ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. వాళ్ళకి ఆ డ్రెస్సులు అయితేనే కొంచెం కంఫర్ట్గా ఉంటారనమాట, అందుకే ఇంకా అవైతే వేసాను అనమాట. బావా అరే ఏంట్రా గోలా, మేమైతే రెడీ అండి. మావాడు ఈ నన్ను కాంచి వాడు కనపడ్డానికి కాళ్ళకి దొంగకులు పట్టాడు.
అచ్చం దొంగ గోళ్ళు అయ్యా బాబాయ్. అరే నువ్వు చూసిన చూపు ఇక్కడ సేమ్ వచ్చింది బాబాయ్. అది చూసే తీసావు నువ్వు? అవునా?
లేదు వాడు మామూలుగా చూసాడు.
అయినా దొంగోళ్ళే.
సో మేమైతే ప్రజెంట్ దర్గా దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ సరౌండింగ్స్ ఎలా ఉంది ఏంటి అనేది ప్రతిదీ మీకైతే
దర్గా ఎలా ఉంటుంది ఏంటి షూట్ చేద్దాం.
షూట్ చేస్తాము. బాగా స్కిన్ డ్రై అయిపోయింది.
అంటే దర్గా దగ్గరికి అయితే వచ్చాం. ఈ దర్గాకి వెళ్ళే ఆవరణ ఇలా అనమాట, మొత్తం ఇలా ఉంది.
కాదు ఇలాంటి ప్లేస్లో ఏమైనా కొనుక్కుంటే 190 అండి.
ఎంత? 190. ఏమేమి తీసుకున్నావు? ఓకే తీసుకున్నావు ఇది?
ఇవి 3 తీసేసుకోను.
తీసుకో.
200కి రౌండ్ ఫిగర్ చేసి 3 ఇచ్చేసేయండి.
లోపలండి ఇది, లోపలికి వస్తుంటే చక్కగా ఉందో, కానీ భలే పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి స్ట్రైట్గా వచ్చినాక కొద్ది రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ గుండ్లు అయితే ఇస్తారంట, గుండ్లు గీస్తారంట. ఇది చూడాల్సిన ప్లేస్ అంటే కోనేరు అనుకుంటండి. వాటర్ లేవు, ఎండాకాలం కదా, వాటర్ లేవు. కోనేరు,
బా పెద్ద కోనేరే.
పెద్ద కోనేరు.
వర్షం వస్తుందా?
మా లక్కీ ఉంటే బాగుండేది.
భలే ఉంది బుచ్చి.
అక్కడ చేపలు అనుకుంటాయి. ఇదిగోండి ఇక్కడ ఏదో ఉంది చూసారా, బాగుందే బావా, బాగుంది కదా.
చాలా బాగుంది. అక్కడ తలనీలాలా
ఇదిగోండి అక్కడ తలనీలాలు గుండు చేస్తారనమాట, తలనీలాలు. ఇదిగోండి దర్గా. బాబు కొద్దిగా అజ్మీర్ లాగా కనపడ్డది బాబా నాకు, బాగుందండి.
ఇలా మా ఇలా తీయమా అది పడి.
ఇదిగోండి ఇక్కడ నుంచి లోపలికి, ఇదిగోండి లోపలికి వచ్చే కొద్దీ ఇది ఇలా ఉంటుందండి. లోపలికి వచ్చాక దర్గా. Wow wow super.
చూడండి ఎంత బాగుందో దర్గా.
వచ్చేసామండి ఫైనల్ గా దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము.
ఫోటో దిగామన్నమాట, వీడియో తీనీరు అది.
లోపలైతే నాకు తెలిసి ఎలా ఉండదు. ఇందాక చూపించాం కదా కోనేరు, దాని పక్కనే అనమాట. ఈ తాళాలన్నీ ఏంటంటే మొక్కులు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించినవి అలా తాళాలు వేసేసి వెళ్తారనమాట.
ఇప్పుడు నిలువుగా తీ బాబాయ్. ఇదిగోండి మొత్తం సరౌండ్స్ మొత్తం ఇది ఇలా అయితే ఉన్నాయండి. ఇదిగోండి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. 3 రౌండ్లు అయితే తిరుగుతాము. కిందది ఇలాగా ఇవి వేశారు వడ్లు, మొక్కేమో ఇలా వడ్లు వేశారు దర్గా. చూసారు కండి, ఇది దర్గా చుట్టూ అనమాట. ఆపే.
బావా
बुला भेजो, मीठे बात से बुला भेजो, ना कर देना क्या फिक्र करी, मैं क्या तकसीर करी, मैं क्या करी, मेरी माँ के घर में मेरे क्या क्या नमूना करी उन्हें। अम्मा जान जान, अम्मा जान जान, आपकी मदद, आपकी निगरानी, आपकी मेहरबानी। अल मदद मा हबीबा, अल मदद मा अल मदद। मेरे सरकार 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 अल मदद अल मदद। अम्मा जान मीठे बात से बुला भेज के भारत करो, भारत करो, भारत करो, भारत करो, खुदा भारत करो।
नहीं दिए तो नहीं दिए तो
क्या कुछ करी, मैं क्या करी, मेरी माँ के घर में मेरे क्या क्या नमूना करी उन्हें। अम्मा जान जान, अम्मा जान जान, आपकी मदद, आपकी निगरानी, आपकी मेहरबानी। अल मदद मा हबीबा, अल मदद मा अल मदद। मेरे सरकार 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 अल मदद अल मदद। अम्मा जान मीठे बात से बुला भेज के भारत करो, भारत करो, भारत करो, भारत करो, खुदा भारत करो।
ఫ్రెండ్స్ అయిపోయిందండి దర్శనం, అది అయిపోయింది, బయలుదేరాము, వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక అను వాళ్ళు ముందే వెళ్తున్నారు కూడా, ఫ్రెండ్స్ ఈ బాబాయ్ గారు. బయలుదేరాము, వెళ్ళిపోతున్నాం. వాటర్ అవుతుంది అంటే వెళ్ళిపోతున్నాం ముందు. అయిపోయింది. ఎలా అనిపించింది బావా? బాగుంది కదా?
ప్రశాంతంగా ఉందా?
అయిపోయిందండి దర్శనం అయిపోయింది, వెళ్ళొచ్చాము. వాటర్ కోసం ఆగాము. ఇటు ఇచ్చేయమా.
కొంచెం వాటర్ తాగి అది తాగు.
మా ఆవిడ ఏదో షాపింగ్ చేస్తుందండి. ఏం కొంటున్నావు బావా?
వస్తున్నా ఇప్పుడే. ఇవి భలే ఉన్నాయి కదమ్మా, ఎందుకో ఇవి ఇష్టం నాకు. కానీ మన వయసుకి చాలా పెద్ద కనబడతాయి కదా,
బాగుంటుంది. ఏజ్ ఎక్కువలా అనిపించింది కానీ బాగుంటుంది.
కానీ బాగుంటాయి.
తీసుకో ఒకటి తీసుకో, బాగుంది.
తీసుకోనా?
బాగుంది కదండి, తీసుకో తీసుకో, బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము. శుక్రవారం నమాజ్ ఇక్కడ చదివాం అనమాట ఈసారి, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా భోజనానికి అయితే వెళ్తున్నాము. బాబాయ్ గాడు, నేను, వైట్ రాబెట్ గాడు, ఆడు రాబెట్ గాడు, ఆడు, అందరం చక్కగా ఇక్కడ నమాజ్ చదువుకున్నాం. 2.5 గంటలు, దాదాపు 2.5 గంటలు ఉన్నాం అనమాట మస్జిద్లో. భయానా 2 సార్లు భయానా జరిగింది, భయానా మొత్తం ఉంది. ఇంకా ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక ఎంతవరకు వీడియో తీసానో ఏమో తెలియదు కానీ ఇప్పుడు టైం వచ్చేసి 4, 4:05 అవుతుంది. అరే ఏంట్రా ఇది, 16, 5, 40, 40 డిగ్రీలా? ఓకే, టైం వచ్చేసి 4:30 అవుతుందండి.
అయితే
ఐదా ఫ్రెండ్స్?
5, 4.
ఇదిగోండి టైం వచ్చేసి 5 అవుతుంది. మేము భోజనాలు అవన్నీ చేసాము, రూమ్కి వచ్చి కూర్చున్నాం కూడా, రిలాక్స్ అవుతున్నాము. ఈలోపు సాయంత్రం చాయ్ టైం అయ్యేసరికి వెళ్ళి చాయ్ తెచ్చుకుందాం అని చెప్పేసి అలా వెళ్ళాము. వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నారు, స్మెల్ అయితే అద్దరిపోయింది. ఎలా ఉంది ఎగ్ బజ్జీ తిన్నా ఒకటన్నా? సూపర్. బ్యాక్గ్రౌండ్ చూసారా, బకెట్, డస్ట్బిన్, అది ఎంత అందంగా ఉందో.
సూపర్. మనదా ఇది?
కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, ఏం చేయలేము ఇది అంతే.
అబ్బా
సో సమోసా, బెంగాలీ సమోసా, ఎగ్ బజ్జీ కొద్దిగా పొడవు నేను ఛాయ్లోకి నంచుకోవడానికి అని చెప్పి తెచ్చుకున్నాను.
నేను చెప్తాను. వీళ్ళేమో ఎండకి చాయ్ తీసుకుని తాగుతున్నాను, నేనేం కూల్ డ్రింక్ తాగుతున్నా.
వద్దు, అది కూలింగ్ లేదు. పుట్టాడే పడుకున్నాడండి.
ఫోన్ చూసి చూసి అలసిపోయేసి.
బాగుందా బాబాయ్? టేస్ట్ ఎలా ఉంది?
ఇంకా చేయలే.
ఈడే అసలు స్మెల్ బాబాయ్, స్మెల్ వామ్మో, స్మెల్ సూపర్ ఉందని చెప్పి తీసుకుందాం అంటే తీసుకున్నా.
చాలా బాగుంది ఇది. నువ్వు బిస్కెట్స్ తింటావు చూడవే, చందమామ బిస్కెట్లు అట్లా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
నాకు
ఇదిగోండి ఫుడ్ తీసుకొస్తే ఇలా వదిలేశారండి. ఈ ఎండకి ఇలా ఆయిల్ ఫుడ్ వదిలేయచ్చా అండి? ఎంత హెల్దీ ఇది కడుపు నిండా తినేదానికి. ఇలా చెప్పండి, ఈ ఆయిల్ ఫుడ్ ఎక్కడ దొరికింది? ఇంత ఆయిలీ ఫుడ్ చూడండి. గేమ్ ఆడుకుంటుంది ఏమనంటే, ఏంటంటే దొరక దొరక టైం దొరికింది వినియోగించుకొని నన్ను అని చెప్పేసి.
మరి అంతే కదా,
ఎప్పుడు లేని ఫోన్లో గేమ్లు ఆడుకుంటుంది పాపం.
ఫస్ట్ టైం
చూపి ఇటు. లోడ్ అవుతుందా?
నేనే అన్ని ఎక్కించింది
ఇప్పుడే తినేసి అటు వెళ్ళిందండి. సో ఇదిగోండి,
నువ్వు ఎక్కించావా?
ఇది ఎగ్ బజ్జీ. సో తీసుకొస్తే ఒకటి మిగిలింది, 2 సమోసా తీసుకొస్తే ఒకటి మిగిలింది.
కదా, నన్ను ఎక్కించున్నాడు గేమ్.
ఇది విడిగా కట్టించుకొచ్చాలండి. పెద్ద పెద్ద బాగున్న ముక్కలు తినేసి ఆయిల్ ఉన్నది అలా వదిలేసాము. ఏమనుకో మాకండి, నాకు తెలిసి ఖచ్చితంగా తిట్టుకుంటారు, ఇక్కడ తిడతారు. మా ట్యాప్ కట్టేసే తల్లి.
ట్యాప్ సరిగ్గా కట్టేమా.
కదా నన్ను ఎందుకు?
సో ఈరోజు మా ఆవిడ ఈ దర్గా దగ్గర స్ట్రీట్ షాపింగ్ చేద్దాము. షాపింగ్ అంటే తెలిసిందే కదండి, పొద్దున ఆల్రెడీ వెళ్ళొచ్చాము, మీరు చూసారుగా వ్లాగ్లో ఆల్రెడీ చూసి ఉంటారు మీరు. ఆ ముక్క వెళ్ళింది కానీ ఏం కొనలేదు. కానీ నైట్ పూట అయితే తలుకులు మెలుకులు బాగా హడావుడిగా మెరుస్తూ ఉంటాయి కదా. సో సాయంత్రం వెళ్ళి ఇప్పుడు వెళ్దామనింది, మస్తు ఎండ ఉంది బయట, సో వద్దులేమ్మా అని చెప్పేసి అన్నాము. సరే సాయంత్రం 7:30 ఆ టైంకి వెళ్దామంది. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చూస్తా ఉండండి. ఆ షాపింగ్ అది కూడా వీడియో షూట్ చేద్దాం మంచిగా, ఓకేనా?